ప్రధాని మోడీ మళ్ళీ విజయం సాధిస్తారని సినీ నటుడు mohan babu పేర్కొన్నారు. తిరుపతిలో mohan babu మీడియాతో మాట్లాడుతూ కోటి హనుమాన్ చాలీసా తిరుపతిలో జరగడం మనందరి అదృష్టమన్నారు. ఈ రోజు నేనేమి మాట్లాడినా అతిశయోక్తి కాదని, మనం హిందువులం, మనం భారతీయులం అని చెప్పుకోవడానికి భారత ప్రధాని మోడీ ఒక్కరే చాలన్నారు. మోడీ లేకపోతే పరిస్థితులు లేవని వెల్లడించారు. కులాలు అనేవి లేవు, తెలుసో తెలియకో అజ్ఞానులు కులాల గురించి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కానీ మోడీ ఒక్కరే అందరూ కలిసి ఉండాలని చెప్పారు. అయోధ్య ఒక చరిత్ర అని, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఆయన చేస్తున్నారని కొనియాడారు. ఎల్లప్పుడూ ఆయనే మనకు భారత ప్రధానిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు mohan babu. మోడీ ప్రధాని కాకముందే ఆయన్ని నేను ఫ్యామిలీతో కలిసి ఆయనే ప్రధాని కావాలి అని కోరుకున్నట్టు చెప్పానన్నారు. అలా తన కోరికకు తగ్గట్టే మోడీ రెండుసార్లు విజయం సాధించారు. మళ్లీ విజయం సాధించబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. భారతదేశం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నట్లు ఆయన చెప్పారు. అయోధ్య రామ మందిరానికి ఆహ్వానం వచ్చిందన్నారు mohan babu. అయితే కార్యక్రమానికి వెళ్లాలా వద్దా అని మీమాంసలో ఉన్నామని, ఆ తర్వాత అంతా ఆ ఈశ్వరేచ్ఛ అన్నారు mohan babu.